నుంచి ఆడపిల్లల్ని కూర్చోబెట్టుకుని మజాక్లు ఆడుతురా మజాక్ ఆడుతురు మీరు కండక్టర్ ఎట్లా టికెట్ ఇష్యూ చేసింది ఇది ఒరిజినల్ ఆధార్ కార్డు కాదంట ఇది ఒరిజినల్ ఆధార్ కార్డు కాదంట ఇప్పుడు ఈమె కండక్టర్ ఈమె టికెట్ ఇష్యూ చేసింది ఈయన పట్టుకుని పాపని ఫైన్ అడుగుతున్నాడు ఎట్లా అడుగుతున్నారు మీరు చెప్పండి ఇప్పుడు ఇందాక ఫోన్ లో మాట్లాడింది ఎవరు మీరే మాట్లాడిదా ఎందుకు ఇదేంది ఇది ఒరిజినల్ కాదా ఇది ఇది ఒరిజినల్ కాదా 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 ఈ టికెట్ ఒరిజినల్ కాదా ఈ ఆధార్ కార్డు ఒరిజినల్ కాదా మీరు ఎట్లా డిసైడ్ చేసింది ఒరిజినల్ కాదు అని ఫైన్ ఎట్లా కట్టమన్నారు మీరు ఫైన్ ఎట్లా కట్టమని చెప్పారు మీరు వీడియో మొత్తం వైరల్ చేస్తా చెప్తున్నా ఏం పేరు ఏం పేరు ఏం పేరు మీది ఏం పేరు ఏం పేరు మీది బాదూర్పల్లి బస్టాప్ పేరు వచ్చి మీరు ఇట్లా పిల్లలతో చూసాల్సి చేస్తున్నారా అదే పిల్లలతో న్యూసేజ్ చేస్తున్నారా ఎట్లా టికెట్ ఇష్యూ చేసారు మీరు టికెట్ ఎట్లా ఇష్యూ ఇంతసేపు కాపీనా ఇంత ఇంతసేపు ఎందుకు కాపినావు నీ బిడ్డ నాప్తే నువ్వు నీ బిడ్డ నాప్తే నువ్వు నీ బిడ్డ నాప్తే నువ్వు కుటావా చెప్పు మాట్లాడు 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 ఒరిజినల్ కాదు అని ఎవరు చెప్పిర్రు ఇది ఒరిజినల్ కాదు అని ఎవరు చెప్పిర్రు ఇది ఒరిజినల్ కాదు అని ఎవరు చెప్పిర్రు మీరు ఆడపిల్లల్ని ఎట్లా ఆపుతారు ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్ ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్